జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. We want, we want, we want justice, we want justice, we want justice, we want justice, we want justice. Awaaz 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 Justice! We want, we want justice, we want justice, we want justice, we want justice, we want justice. పత్రికలపై దౌర్జన్యం నశించాలి, నశించాలి. పత్రికలపై దౌర్జన్యం, పత్రికలపై ప్రభుత్వ దౌర్జన్యం, పత్రికలపై ప్రభుత్వాల దౌర్జన్యం. ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలి. ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను బేషరతుగా, ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను వెంటనే. కళాలకు సంకెళ్ళ సిగ్గు సిగ్గు, కళాలకు సంకెళ్ళ, కళాలకు సంకెళ్ళ, కళాలకు సంకెళ్ళ. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను వెంటనే, సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన కేసులను వెంటనే. కళాలకు సంకెళ్ళ, కళాలకు సంకెళ్ళ, కళాలకు సంకెళ్ళ. జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్! ఆవాజ్!
ఫలాలకు సంఖ్యల్లో, ఫలాలకు సంఖ్యల్లో ఆవాజ్ ఆవాజ్. అన్న వత్తినావే కట్క ఇంకా వస్తుంది. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై పెట్టిన ఏపీ గవర్నమెంట్ కేసులు వెంటనే, ధనుంజయ రెడ్డిపై పెట్టిన కేసులను వెంటనే. కళాలకు సంఖ్యల్లా సిగ్గు సిగ్గు, కళాలకు సంఖ్యల్లా, కళాలకు సంఖ్యల్లా, కళాలకు సంఖ్యల్లా. ఆవాజ్ ఆవాజ్. జర్నలిస్టుల ఐక్యత, పత్రికలపై ప్రభుత్వాల దౌర్జన్యం, పత్రికలపై ప్రభుత్వాల దౌర్జన్యం, పత్రికలపై ప్రభుత్వాల దౌర్జన్యం.
సాక్షి ఎడిటర్ ధనుంజయ్పై దాడులు చాలా శోచనీయకరము. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా జర్నలిస్టులపై ఏ దాడులు చేసినా కూడా చాలా కఠినంగా చేస్తున్నారు. దీని సారీ
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
పత్రికలను అణచివేసే
పత్రికలను అణిచి అణిచివేసే ప్రభుత్వాలు వస్తున్నాయి కాబట్టి మిత్రులారా, మీరు ఏం చేసినా కూడా మేము చాలా ఇదే హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మీరు పత్రికల యజమాన్యులతో కొట్లాడండి, కానీ మా జర్నలిస్టులతో ఎడిటర్లతో కొట్లాడితే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్తున్నాం. ఇదే కాదు, జిల్లాల వారీగా మండల వారీగా కూడా ఉద్యమాలు చేసి మీ ఎంత చూస్తామని చెప్పి ముఖంగా చెప్తున్నాం.
ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారిపై ఏపీ ప్రభుత్వం జరిపిన దాడి శోచనీయం. ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, విద్యార్థి విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఈ దాడిని ఖండించాలి. ఏదో ఆ కసబ్ కంటే పెద్ద కేసు చేసారు దాన్ని, కసబ్ కేసు కంటే. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు సీఎంఓలో బాంబు పెట్టిన వాళ్ళు ఇప్పటికి తిరుగుతూనే ఉన్నారు విచ్చలవిడిగా. వాళ్ళని పట్టుకోవడంలో లేని ఉత్సాహము మధ్యరాత్రి ఒక టెర్రరిస్ట్ ఇంటి స్థావరంపై డెన్ మీద దాడి చేసినట్టుగా మధ్యరాత్రి పోయి పోలీసులు దాడి చేయడం, హంగామా సృష్టించడం, కొండందవి ఎలుకను పట్టడమే తప్ప, ఏదో కక్ష సాధింపు చర్యలే తప్ప, మీది మీద ఏమైనా ఉంటే లీగల్గా మీరు ఏదైనా ప్రొసీడ్ అయ్యి చేయాలి. కానీ మధ్యరాత్రి పోయి ప్రజాస్వామ్యంగా పత్రికలు నడిపే ఎడిటర్లపై ఇట్లాంటి చర్యలు చేసి పత్రికలని చట్టాల ద్వారా తమ ప్రభుత్వాన్ని ఉక్కుపాదం మోపి పత్రికలను అణచివేయాలని చూస్తే ఉవ్వెత్తున ఎగిసి వచ్చే కెరటంలాగా ఉద్యమిస్తాం. పత్రికలతో పెట్టుకోవద్దు, జర్నలిస్టులతో పెట్టుకోవద్దు. పత్రికలతో పెట్టుకుంటే గవర్నర్లే మారిపోయారు, ఆఫ్టర్ ఆల్ సీఎంలు ఎంత, ప్రభుత్వాలే మారిపోయినాయి. కనుక ధనుంజయ రెడ్డి గారిపై అర్ధరాత్రి పోయి దాడి చేయడం, వాళ్ళ కుటుంబీకులను అందరినీ భయభ్రాంతులకు గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, మా నిరసన తెలియజేస్తున్నాం. ఈ మేరకు జిల్లా కలెక్టర్ ద్వారా మేము ఏపీ ప్రభుత్వానికి మేము నోటీస్ పంపిస్తాం, తెలియజేస్తాం మా మా నిరసనని. కనుక ఉద్యమకారులు అందరూ కూడా సపోర్ట్ చేసి ధనుంజయ రెడ్డి గారి అరెస్టుని ఖండించాలని కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యత.
ఆవాజ్ దో.
तुम्हें एक ही
సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై నమోదు చేసిన కేసును ఎత్తివేయాలని నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న నిరసనకు నిజామాబాద్ ప్రెస్ క్లబ్ పూర్తి మద్దతు తెలపడం జరుగుతుంది. నిజామాబాద్ జిల్లాలోని జర్నలిస్టు సంఘాలు, యూనియన్లకు అతీతంగా, పార్టీ అన్నిటికీ అతీతంగా అందరం నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా పేరుగాంచిన పత్రికా రంగాన్ని తమ గుప్పిట్లో పెట్టుకోవాలని ఒక ప్రభుత్వం చేసిన దుశ్చర్యగా దీన్ని జర్నలిస్టు భావిస్తున్నాయి. ఎందుకంటే ఆయన వృత్తిపరంగా చేస్తున్న వ్యవస్థపై ఏమైనా అనుమానాలు ఏమైనా ఉంటే దాన్ని చట్టపరంగా ఎదుర్కోవాల్సిన ప్రభుత్వం దమనకాండ వ్యవహరిస్తూ ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ కేసులు నమోదు చేయడం, అది కూడా ఒక సంఘ విద్రోహ శక్తుల మాదిరిగా ఆయనను అరెస్ట్ చేయాలన్న తలంపుతో ఆయనపై పెట్టిన కేసులు అన్నవి భవిష్యత్తులో నిలబడవు. కానీ ఇప్పుడు జర్నలిస్ట్ లోకాన్ని భయపట్టేందుకు ఈ కేసులు నమోదు చేసినట్టు జర్నలిస్టులు భావిస్తున్నారు. జర్నలిస్టులను బెదిరించి లొంగ తీసుకొని తమ పాలనను నిరంకుశంగా సాగించడానికే ప్రభుత్వాలు చేయి చేయడం అన్నవి ఎన్నోసార్లు జరిగాయి. కానీ ప్రతిసారి కూడా ప్రజలు మార్పు కోరినట్టే జర్నలిస్టులు వారి వెంట ఉండి ఎన్నో ప్రభుత్వాల మార్పు కారణమయ్యారు. జర్నలిస్టులతో ఎవరు పెట్టుకున్నా ఇంతవరకు మనుగడ సాగించిన వ్యవస్థనే లేదు. మంచి మంచి రాబందుల మాదిరిగానే ఎన్నో ప్రభుత్వాలు కూలిపోయాయి ఖాళీ కేవలం జర్నలిస్టుల కారణంగానే. ఈ వ్యవస్థలో జర్నలిస్టులు కీలకంగా వ్యవహరిస్తారు. ప్రజాస్వామ్య పరంగా వాళ్ళు ఎదుర్కొని చట్టపరంగా ఏ చర్యలు తీసుకున్నా దానికి జర్నలిస్టులు మద్దతు ఇస్తారు. కానీ నిరంకుశంగా కేవలం వ్యక్తిని టార్గెట్ చేయడం, లేకుంటే ఆ సంస్థను టార్గెట్ చేస్తూ కేసులు నమోదు చేయడం అన్నది ప్రజాస్వామ్యబద్ధంగా అది విరుద్ధం. కాబట్టి ఈ ఈ ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ధనుంజయ రెడ్డిపై పెట్టిన కేసును ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. లేకపోతే జర్నలిస్టులు ఎక్కడ ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఐక్యంగా ఉండి పోరాడేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని తెలుపుతున్నాను.
We want justice. We want justice.
వచ్చి నిలబడే టెంట్ వేయంగానే వచ్చి నిలబడతాడు.
స్టార్ట్ చేయనా? సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపైన అర్ధరాత్రి ఆంధ్రప్రదేశ్ పోలీసులు దాడి చేయడం, అతని ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించడాన్ని తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది. ధనుంజయ రెడ్డికి తెలంగాణ విద్యావంతుల వేదిక సంఘీభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నది. ముఖ్యంగా ఒక కేసు చట్టపరంగా నిలబడుతుందా నిలబడదా, లేకుంటే ఒక సోదాలు చేయాలనేటటువంటిది ఓ అది పగలు జరగాల. ఒక ఏదో ఒక మాఫియా వ్యక్తుల పైన అర్ధరాత్రి దాడి చేసినట్టు ఒక అర్ధరాత్రి దాడి చేయడం అనేది చట్టరీత్యా ఇది ఒప్పుకోదు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఒక పత్రిక మీద కక్ష కట్టి లేకుంటే ఆ పత్రికా స్వేచ్ఛను హరించడానికి పూనుకున్నటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. మనం మొన్నటికి మొన్న ఒక వారం రోజులు అవుతుంది ప్రపంచ ప్రెస్ దినోత్సవాన్ని, పత్రికా దినోత్సవాన్ని జరుపుకున్నాం మనం. కనుక అది ఒక వారం కూడా గడవక ముందే ఇవాళ పత్రికా స్వేచ్ఛ పైన ఒక తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మూకుమ్మడిగా దాడి చేయడాన్ని ఏ రకంగా మనము సమర్థనీయం కాదు. కనుక వర్దెల్లి మన మురళి వాళ్ళు, అలాగే సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి వాళ్ళ ఒక భావ వ్యక్తీకరణ ఏదైతే ఉన్నదో దాన్ని వాళ్ళని వ్యక్తం చేయనియండి. ఏదన్నా నీకు అభ్యంతరాలు ఉంటే చట్టం ఉంది మన దేశంలో, ఆ చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకోవడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ పోలీసులు ఏదైతే ఆంధ్రప్రదేశ్ పోలీసులు వ్యవహరించినటువంటి తీరు కూడా ఈరోజు ప్రజాస్వామికవాదులు కావచ్చు, లేకుంటే చట్టం కానీ ఇక్కడ ఎవ్వరు కూడా అనుమతించేటటువంటి క్వశ్చన్ రాదు ఇక్కడ పరిస్థితి రా. కనుక వాళ్ళను ఎవరైతే వాళ్ళ చర్యను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. వాళ్ళ సాక్షి పత్రిక విలేకరులకు మళ్ళా సంపాదక వర్గానికి కూడా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తున్నాం.